Eluru జిల్లా పోలవరం పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో మదర్ మల్టీ హాస్పిటల్ వారిచే పోలవరం పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, పోలవరంలోని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగిందని, వైద్య పరీక్షలు, మందులు ఉచితంగా ఇవ్వబడ్డాయని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు సిఐ బాలసురేష్, ఎస్ఐ పవన్ కుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
ఏదైనా సరే హెల్త్ సంబంధించి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక డాక్టర్ గారు చూపించుకుని తగిన మెడిసిన్ పొందవలసింది కోరుతున్నాం. అదే కాకుండా మదర్ హాస్పిటల్ వారు కూడా ఎవరైతే ఇక్కడ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు రాజమండ్రి వచ్చి హాస్పిటల్లో చూపించుకున్నా మన వైద్యం చేస్తామంటున్నారు కంపల్సరీ. అది కూడా మన కార్పొరేట్ హాస్పిటల్ కాబట్టి ఏదో ఫీజులు ఎక్కువ ఉంటాయని భయపడాల్సిన అవసరం లేదు. మనకి మదర్ హాస్పిటల్ వారు సురేష్ గారు, సిఇఓ గారు మనకి మాట ఇచ్చారు కాబట్టి ప్రజలందరూ కూడా కన్సర్న్ హాస్పిటల్కి వెళ్ళి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మాకు దీనికి సహకరించిన మదర్ హాస్పిటల్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Conduct చేయండి అని చెప్పగానే మేము చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పబ్లిక్ ఎలా కనెక్ట్ అవ్వాలనేది వాళ్ళు ఆలోచన చేశారు. దాంట్లో భాగంగా ఏదన్నా ఇబ్బంది వస్తే, నష్టపోతేనే స్టేషన్ రావడం కాదు, కష్టం వస్తే, ఆరోగ్యం బాగోలేకపోతే కూడా పోలీస్ స్టేషన్ రావచ్చు అన్న ఒక అద్భుతమైన సందేశాన్ని ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకెళ్లారు. ఇందులో భాగస్వాములు కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ త్రూ పోలీస్ వారి ద్వారా ఈ చుట్టుపక్కల ఏదన్నా కార్యక్రమాలు చేయాలంటే కూడా మేము అందుబాటులో ఉంటాము. అలాగే ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ కి టెస్టులు చేసి మెడిసిన్ ఇవ్వటమే కాకుండా ఫ్రీగా ఏదైనా ఫర్దర్ గా ఆపరేషన్స్ అవసరమైతే కూడా మన హాస్పిటల్లో అవకాశం ఉన్నంత వరకు మనం ఫ్రీగా చేసి పెడతాము, లేదా తక్కువలో చేసి పెడతాము. ఏదైనా పబ్లిక్ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క క్యాంప్ జరగడం జరిగింది. ఇందులో మాకు డిఎస్పీ వెంకటేశ్వర గారు, సిఐ సురేష్ గారు, మా ఎస్ఐ పవన్ గారు చాలా అద్భుతంగా సహకరించారు. సహజంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది మాటల్లో కాదు, చేతల్లో మీరు చూపిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.